ఖాళీ చేస్తే అయిపోద్ది. హలో,
నమస్తే అండి, ఏలూరు వన్ టౌన్ సిఐ గారండి.
అవునండి,
నా పేరు Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi, Christian Joint Action Committee national president అండి.
చెప్పండి.
సార్, ఇక్కడ ఏలూరులో ఆ చర్చిని కూల్చిన విషయమే మీకు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే కంప్లైంట్ తీసుకోలేదని మా దృష్టికి వచ్చిందండి.
కంప్లైంట్ తీసుకోవడం కాదండి, అసలు చర్చి కాదు, అది కూలగొట్టలేదు ఎవరు.
ఏమండి
అది చర్చి కాదు, దాన్ని ఎవరు కూలగొట్టలేదండి.
సిఐ గారు, ఎవరో గురించి మీ ఉద్యోగాన్ని తాకట్టు పెట్టమాకండి.
హలో, మీరు ఫోన్ ఎందుకులేండి, ఏమన్నా కావాలంటే కంప్లైంట్ చేసుకోండి. ఓకే.
కంప్లైంట్ ఇస్తారు, మీరు ఎట్ట చెప్తారండి? మీరు ఓరే బాబు కాదు, పెద్దగా మాటలు, మైండ్ your language.
ఓ బాబు, మీరు అది మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు cut cut చేశారా అది?
ఓ ఎంత తీసుకున్నావు, ఎంత కంపెనీ పోయావు?
అరే బాబు, ఎవడరా నువ్వు?
అరే అన్న అరే అరే అన్న విషయం కాదు, నువ్వు అరే నువ్వు.
మున్సిపల్ కమిషనర్ చేశాడు అది. అక్కడ అడుగు ఎందుకు కట్ చేశారు.
మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ లైవ్ చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ వ్యాప్తముగా ఉన్న మత సామరస్యతను కోరుకొని హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములు అనే భావనతో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెద్దన్న, పేద ప్రజల పెన్నిది, ప్రజల వద్దకే పరిపాలన, ప్రజల ఇళ్లలోకే పథకాలు తీసుకువెళ్ళిన గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ వీడియో ద్వారా మేము కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించాలి. అలాగే ఏలూరు జిల్లా కలెక్టర్ వారు, ఏలూరు జిల్లా ఎస్పీ వారు కూడా ఈ విషయం మీద స్పందించి సంబంధిత అధికారులు, అలాగే పాస్టర్ గారు చెప్పే పేర్లన్నింటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు జిల్లా ఏలూరు టౌన్ మున్సిపాలిటీ పరిధిలో గొల్లాయిగూడెం గ్రామంలో ఉన్నాము. గడిచిన ఒక నాలుగు నెలల క్రితం కొంతమంది మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏజెంట్లు, మత సామరస్యతను దెబ్బతీసేవాళ్ళు, కొంతమంది పోలీసు అధికారుల సహకారంతో, కొంతమంది మున్సిపాలిటీ పరిధిలో పనిచేసే అధికారుల సహకారంతో ఈ చర్చిని, ఈ రేకుల షెడ్డు చర్చిని కూల్చివేశారు. దేవుని బట్టి, దేవుని ప్రేమను బట్టి పాస్టర్ గారు క్షమించి ఓర్చుకున్నారు. మరలా అప్పటికి నాలుగు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకొని వాటికి వడ్డీలు కట్టలేక ఇప్పుడు బాధపడుతున్నారు. తదుపరి మరలా తన సొంత కొనుగోలు చేసిన భూమిలో మరలా గడిచిన కొన్ని రోజుల క్రితం చర్చిని నిర్మాణం చేసుకున్నాడు, ఆల్రెడీ రేకుల షెడ్ వేసుకొని. దానిని మరలా వచ్చి గతంలో ఎవరైతే కూల్చారో ఆ మతోన్మాదులు వచ్చి స్థానిక ఏలూరు వన్ టౌన్ సిఐ అండదండలతో, పోలీసు వారి అండదండలతో, అలాగే మున్సిపాలిటీలో ఉన్న కొంతమంది ఈ వార్డు స్థాయి, గ్రామ స్థాయి లేదా మండల స్థాయి అధికారులతో కుమ్మక్కయ్యి నిర్దాక్షిణ్యంగా పాస్టర్ గారి కళ్ళెదుటే చర్చిని కూల్చారని చెప్పారు పాస్టర్ గారు. తదుపరి ఆయనను మతం పేరుతో, కులం పేరుతో కూడా దూషించారని వారు చెప్పడం జరిగింది. ఒకసారి ముందు ఇవన్నీ చూసిన తర్వాత దైవజనులు మాట్లాడతారు. ఒకసారి చూపించండి పాస్టర్ గారు, అవన్నీ చూడండి.
అలా
వరుసగా చూడండి. ఇదిగో
వరుసగా తీసుకెళ్ళా సరే.
పాస్టర్ గారు రండి, ఇటు రండి.
నేను
ఇదిగో ఇది చూడండి, ఎంత దుర్మార్గంగా ఈ పైపులు చూడండి, ఆ ఎంత దుర్మార్గంగా.
కరెంట్ కరెంట్ అదిగండి అయ్యా.
అదిగో కరెంటు మీటరు, ముందుకు రండి, ముందుకు రండి తమ్ముడు, ముందుకు. అది కరెంటు మీటర్ది. ఇదిగో ఈ రేకులు చూడండి, ఇటు చూపించు. ఇదిగో ఈ పైపులు చూడండి, ఎంత దుర్మార్గంగా ఉంచే చూడండి. ఇది ఇది జేసీబీ తీసుకొచ్చి, ఇదిగో ఎటు రండి, ఇది చూడండి, ఇవన్నీ కూడా ఇది చూశారు కదా, చూపించు, ఫాస్ట్ చూపించు, ఇది ఇటు చూపించు, ఇటురా. అసలు ఎంత దుర్మార్గం చూడండి. ఈ పైపును చూడండి ఏం చేశారు, జేసీబీ తీసుకొచ్చి. ఇదిగో ఇటు చూడండి, ఈ గోడ బలగొట్టి ఆ పైపులు, ఇదిగో ఇవన్నీ చూడండి. ఇది పాస్టర్ గారు పాపం అప్పు తెచ్చుకొని ఈ రేకుల షెడ్ వేసుకున్నాడు. రేకులు ఎలా కూలగొట్టారు చూడండి, ఈ రాడ్లు పనికి రాకుండా ఎలా చేశారు చూడండి, అది చూడండి, అవన్నీ కూడా చూడండి. ఇదిగో చూడండి, చూశారు కదా, ఎటండి అయ్యా రండి.
మొత్తం ముందున్నట్టు
అయితే అయ్యా రండి.
అయ్యా
ఇప్పుడు ఈ ఈ విషయం మీద వివిధ జిల్లాల నుండి, గుంటూరు జిల్లా నుండి, పల్నాడు జిల్లా నుండి, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నుండి, అలాగే వెస్ట్ గోదావరి జిల్లా నుండి, ఏలూరు జిల్లా నుండి, ఈస్ట్ గోదావరి జిల్లా నుండి దైవజనులు, ముఖ్య నాయకులు రావడం జరిగింది. అలాగే స్థానిక గౌరవ దైవజనులు కూడా రావడం జరిగింది. ఈ విషయం మీద ఇప్పుడు మీరందరూ ఒక విషయాన్ని గమనించండి. బాధిత పాస్టర్ గారు, పాస్టర్ బుద్దల అబ్రహాము గారు, మన్నా చర్చి పాస్టర్ గారు, సుమారు ఆయన ఇప్పటికీ ఒక ఐదారు లక్షల రూపాయలు నష్టపోయారు. ముందుగా మీ వంతుగా పాస్టర్ గారికి హెల్ప్ చేయండి. పాస్టర్ గారు మీ సెల్ నెంబర్ చెప్పండి, మీ cell number
seven three eight six zero seven five two seven three seven three eight six zero two seven three.
మళ్ళీ చెప్పండి. మీరు డైరెక్ట్ పాస్టర్ గారితో మాట్లాడండి. పాస్టర్ గారికి అందరూ హెల్ప్ చేయండి, ఇక్కడ మందిరం కట్టబడాలి అనే విషయం మీద. కాబట్టి ఇప్పుడు అసలు ఏం జరిగిందో పాస్టర్ గారి నోటి నుండే విందాం, తర్వాత మాట్లాడదాం. పాస్టర్ గారు ఏం జరిగింది వివరంగా చెప్పండి.
అందరికీ వందనాలండి. నా పేరు బుద్ధుల అబ్రహాము. ఈ స్థలంలో దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాలు బట్టి నేను పరిచయం చేస్తా ఉన్నాను. కొత్తగా ఇప్పుడు కొత్తగా ఒక ఆరు నెలల క్రితం ఇక్కడ మందిరం కట్టుకున్నానండి. మొత్తం సిమెంట్ కిటికీలు, సిమెంట్ దర్వాజాలతో మొత్తం కట్టుకుంటే నాకు ఇక్కడ కొంతమంది మనుషుల ద్వారా వాళ్ళ పేర్లు అంటే కూల్చిన వాళ్ళ పేర్లు తెలుసు, వాళ్ళ పేర్లు చెప్తానండి.
ఎవరు వాళ్ళు? వాళ్ళ పేర్లు చెప్పండి.
వాళ్ళందరూ కలిసి నాకు తెలియకుండా కుట్ర పన్ని జేసీబీని తీసుకొచ్చి ఒక ఆరు నెలల క్రితం కట్టుకున్న మందిరం అంతా కూల్చేశారండి. ఒక ఆరు నెలల క్రితం ఉన్నాయండి ఉన్నాయండి ఆ వాళ్ళు వచ్చిన కూల్చిన డైరెక్ట్గా ఉన్న ఫోటోలు
ఫోటోలు ఉండేవి, వాళ్ళు వాళ్ళు వచ్చి కూల్చినవి. ఎవరైతే ఫస్ట్ టైం వచ్చి జేసీబీని తెచ్చి కూల్చారో, కూల్చేటప్పుడు జేసీబీ తీసుకొచ్చిన వాళ్ళు, జేసీబీలో ఉన్న వ్యక్తులు కూడా వీడియోలు ఫోటోలు ఉన్నాయి.
ఉన్నాయి. ఏలూరు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అయిన సాంబా, పృథ్వీ, రవితేజ, ఇంకా కొంతమంది మనుషులు వాళ్ళందరూ వచ్చి నన్ను పక్కకు తోసేసి, అప్పుడు అయ్యగారు నతానేలు గారు కూడా ఉన్నారు, రండి రండి. నతానేలు ఈ పాస్టర్ గారు కూడా అప్పుడు ఉన్నారు. అప్పుడు కూల్చిన ఫస్ట్ టైం కూల్చిన టైంలో చెప్పండి.
మేము ఉంటుండగానే జేసీబీ వచ్చిందండి. జేసీబీ వచ్చి వాళ్ళు సాంబా గారు వచ్చారు, టౌన్ ప్లానింగ్ ప్లానింగ్ అధికారులు వచ్చారు.
సాంబ సాంబ గారు టౌన్ ప్లానింగ్ సాంబ గారు
మేము ఆపడానికి ప్రయత్నం చేసామండి. అడ్డుగా పడుకుంటే దాన్ని తీసి పక్క దోసేస్తారండి. మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాము, మీరు మమ్మల్ని కలుపుకోలేదని. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో మాకేం తెలియదు, వాళ్ళ లోపల ఉద్దేశం ఏంటో తెలియదు.
నోటీస్ ఇవ్వలేదని చెప్పండి.
కానీ మీరు మా దగ్గరికి రావలేదు కాబట్టి, మీరు మమ్మల్ని మేము పిలిచినట్టు మీరు రాలేదు కాబట్టి మేము కూల్చేసామని చెప్పారండి.
నోటీస్ ఇవ్వలేదు,
ఆ రోజు చాలాసేపు ప్రయత్నం చేసాము.
ఏమైనా నోటీస్ ఇచ్చారు పాస్టర్ గారు?
ఇవ్వలేదు.
నోటీస్ ఏమి ఇవ్వలేదు సార్, నోటీస్ ఏమి ఇవ్వలేదు.
ఓకే,
కానీ వాళ్ళు ఏదో ఆశించారు ఇక్కడ నుంచి, మేమేమో వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. దానివల్ల వాళ్ళు కక్ష కట్టుకుని గవర్నమెంట్ వాళ్ళు వచ్చి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, వాళ్ళ చేతి కింద సిబ్బంది వచ్చి ఇక్కడ దీన్ని కూల్చి వేసేసారు. ప్రత్యక్షంగా ఇక్కడ చాలా మంది ఉన్నాం ఆ రోజు. మమ్మల్ని పక్క దోసేసి ఆ అడ్డుగా పడుకుంటే మమ్మల్ని పక్క దోసేసి కూల్చి వెళ్ళిపోయారండి. అది జరిగి ఆరు నెలల క్రితం. ఇక్కడ పది సంవత్సరాలు బట్టి ఇక్కడ పరిచయం చేస్తున్నాడు పాస్టర్ గారు పాకేసుకుని.
పది సంవత్సరాలు
ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇక్కడ మందిరం కట్టుకున్నాడు. ఆ మందిరాన్ని కూల్చి వేసారు. మళ్ళీ అది ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళీ అప్పు తెచ్చుకుని మళ్ళీ కడితే మళ్ళీ నేను వారం రోజుల క్రితం దీన్ని కూల్చి కూల్చేసేసారు.
రెండు
వాళ్ళేనా పాస్టర్ గారు?
రెండోసారి కూల్చివేశారండి.
వాళ్ళే వాళ్ళే
మొదట ఎవరైతే వచ్చారో రెండోసారి కూడా వాళ్లే కూల్చివేశారండి ఇక్కడ.
టౌన్ ప్లానింగ్ అయినా సాంబ గారు, పృథ్వీ, రవితేజ వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు ఫస్ట్ వచ్చారు. సెకండ్ టైం కూడా వాళ్ళే, సెకండ్ టైం కూడా వాళ్ళే.
తర్వాత వాళ్ళతో ఎవరెవరు ఉన్నారు? స్థానికంగా ఎవరెవరు ఉన్నారు?
స్థానికంగా వాళ్ళ వెనకాల ఉన్నారు, వాళ్ళు మనకి మనకు కనిపించట్లేదండి. వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళు చేపించారు దగ్గరుండి. నేను లేకుండా చూసి నాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, మరి నాకు నోటీస్ కూడా ఏమి ఇవ్వలేదు. సెకండ్ టైంగా రెండోసారి వచ్చి కూల్ చేసిన తర్వాత ఇక్కడ కొంతమంది స్థానికులు నాకు ఫోన్ చేసి చెప్పారు, అయ్యగారు మీ మందిరం కూల్ చేశారని. అప్పుడు నేను వెంటనే రావడం జరిగింది. సేవకులు ఆ చూశాము.
అప్పుడు వాళ్ళు చూశారు తర్వాత మీరు అది ఎవరెవరు కూల్చారు వాళ్ళు మీరు కళ్ళారు చూశారు.
అప్పుడు వాళ్ళు వాళ్ళని చూశాను, కళ్ళారా నేను చూశాను.
మరి ఏదో తిట్టారని చెప్తున్నారు, అదే మిమ్మల్ని మతం పేరుతో కులం పేరుతో.
ఎవరిని ఎవరిని అరే ఇక్కడ ఎందుకు కడుతున్నావు మందిరం, ఇళ్ల మధ్యలో ఎందుకు కడుతున్నావు, మాది కూడా ఇక్కడ కట్టొద్దని చెప్పి నన్ను కులం పేరుతో నన్ను దూషించారు. భయంకరంగా మతం పేరుతో మతం ప్రచారం చేస్తున్నామని మమ్మల్ని దూషించి వెళ్ళిపోయారండి. అది అది జరిగినటువంటి పరిస్థితి.
అది
అది నా మందిరం అంతా కూల్చేశారు. రెండోసారి కట్టుకున్న దాన్ని కూడా కూల్చేశారు.
ఇప్పుడు ఈ విషయాన్ని సిజేసి దృష్టికి తెచ్చినప్పుడు నేను గడిచిన నిన్నగాక మొన్నటి రోజు మంగళవారం ఏలూరు మున్సిపల్ కమిషనర్ సంక్రాంతి వెంకట వెంకటకృష్ణ గారితో మాట్లాడా. సార్ మీరు ఇలా కోల్చమని చెప్పారంట అంటే నాకు తెలియదండి, నేను కోల్చమని చెప్పాలా, అసలు అలా కోల్చకూడదు, కట్టిన మందిరాన్ని ఎవరు కోల్చుతారండి, కోల్చకూడదని వారు మాట్లాడారు మున్సిపల్ కమిషనర్ వారు. తదుపరి పా ఆ తర్వాత ఎవరైతే పాస్టర్ గారి పేరు చెప్పారో సాంబా, అతను టీపీఓ టౌన్ ప్లానింగ్ ఆఫీసరు.
సాంబా
నేను ఫోన్ చేశా, నేను లేనండి, నేను సంవత్సరం అవుతుంది వేరే ఊరు వెళ్ళిపోయినా అన్నాడు.
ఫోటోలు పెడతాను,
ఆ తర్వాత ఆయన ఫోటోలు కూడా ఉన్నాయి. తర్వాత ఆ తిరుపతిరావు అతను వార్డు ఏసీబీ అంట, అతను కూడా నేను కాదండి అని చెప్పారు. మరి తర్వాత పాస్టర్ గారు కొంతమంది పేర్లు చెప్పారు, నటరాజు అనో లేదా కొంతమంది పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు. ఇప్పుడు వచ్చిన తర్వాత మేము సీఏతో మాట్లాడాం, ఏలూరు వన్ టౌన్ సీఏతో. సీఏతో మాట్లాడితే ఆడ ఎవరు చర్చి కోల్చలేదండి, ఆడ చర్చి లేదు, బోర్డు లేదు, అది లేదు ఇది లేదు అంటున్నారు. అనబాక ఒరి బాబు అని అన్నాడు. ఒరి బాబు అని నేను అతన్ని సంబోధించడం జరిగింది. సిఐ గారు పక్కాగా అతనికి తెలుసు, అతను భారీ స్థాయిలో లంచాలు తీసుకున్నాడు. ఒక లంచగొండి ఏలూరు వన్ టౌన్ సిఐ లంచాలు తీసుకొని ఒక మతానికి కొమ్ము కాస్తూ క్రైస్తవుల మనోభావాల మీద దాడి చేసిన దుర్మార్గులకి కొమ్ము కాస్తున్నాడు. కంప్లైంట్ ఇచ్చారా పాస్టర్ గారు? ఇస్తే తీసుకున్నారా?
తీసుకోలేదండి.
ఏమన్నారు
అది పక్కాగా ప్లానింగ్లో లేదు, అది మేము తీసుకోమని చెప్పి చెప్పేశారండి. అది చర్చియే కాదు, అది రేకుల షెడ్ అది అని అన్నారు. బోర్డు లేదు, రేకుల షెడ్ అది, మేము చర్చి కాదు కదా అది అని అన్నారండి. ఇది రే రేకుల షెడ్ బిల్డింగ్ లాగానే ఉండాలి, షెడ్ అయితే అది చర్చి అంటారంటే అని చెప్పారండి సిఏ గారు.
సిఐ గారు? ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, సిఐ గారు లంచం తీసుకున్నాడు. అతనికి లంచం ముఖ్యం కానీ తన ఉద్యోగం ముఖ్యం కాదు. మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులకు కొమ్ము కాశారు. ఇప్పుడు రే రేకుల షెడ్ను కూలిస్తే కేసు కట్టరా సిఐ గారు? ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు మీరు ఒక రేకుల షెడ్ వేసుకున్నారనుకోండి, మేము వచ్చి కూలిస్తే కేసు కట్టరా? ఎంత లంచం తీసుకున్నావు? ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టాం, మిమ్మల్ని సస్పెండ్ చేసేదాకా మీరే అసలు దొంగ. దీని వెనకున్న మతోన్మాదులు వెనకున్నది ఏలూరు వన్ టౌన్ సీఏ దొంగ ఇతనే. ఇతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ ఎస్సీ కమిషన్ చైర్మన్ వారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు నాలుగు సార్లు ఫోన్ చేస్తే ఈ మతోన్మాదులు కొమ్ము చేసి లంచగొండి ఫోన్ తీయట్లేదంట. కాబట్టి నీ విడిచిపెట్టాం, ఏడదాకాని వెళ్తాం. ఎంత దుర్మార్గం చూడండి. ఏమంటే చర్చి కాదంట, నేను మాట్లాడే చర్చి కాదండి అది. ఆడ ఏం ఆధారాలు లేవు. చట్ట చదువుకున్నావా లేదా లంచాలు ఇచ్చి ఉద్యోగం సాధించావా? లంచాలు తింటా ఉంటే మనోభావాలు ఏం గాయపడతాయి ఏమో మీకు తెలుస్తాయి? ఎంత అమ్ముడు పోతే మీరు ఇంత బహిరంగంగా ముద్దాయిలు కొమ్ము కాస్తున్నారు. మేము చెబుతున్నాం, ఇప్పుడు సిఐ గారి మీద క్రిమినల్ కేసు కట్టాలి. తన అధికారాన్ని దుర్వినియోగం చేసి మతోన్మాదులకు అమ్ముడు పోయి క్రైస్తవుల మీద దాడి చేస్తూ పాస్టర్ల గారి నిర నిర్లక్ష్యంగా వ్యవహరించి మందిరం కూల్చిన, మా మనోభావాలు దాడి చేసిన, మా మనోభావాల మీద దాడి చేసి రాజ్యాంగాన్ని దాడి చేసిన మతోన్మాదులు కొమ్ము కాసిన లంచగొండి ఏలూరు వన్ టౌన్ సీఐని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఈ దుర్మార్గపు అధికారిని సస్పెండ్ చేయాలి. త్వరలోనే త్వరలోనే మొత్తం ముట్టడిస్తాం. సిఐ గారు ఆఫీస్ ముందుగా వస్తాం. సిఐ గారు లంచం ఎంత తీసి బయటికి లాగాలి. ఆ దుర్మార్గపు సిఐని సస్పెండ్ చేయకపోతే క్రైస్తవుల సత్తా ఏమిటి చాపుతాం, క్రైస్తవుల చట్టా ఏమిటి చూపిస్తాం. ఆల్రెడీ ఎవరైతే మతం పేరుతో కులం పేరుతో దూషించారో ఆ మతోన్మాదుల మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలి. మతాన్ని దూషించినందుకు ఆ మత సంబంధమైన కేసు కూడా కట్టాలని మేము ఇప్పుడు కంప్లైంట్ ఇస్తాం. ఆల్రెడీ కమిషనర్ గారి దగ్గర, కమిషనర్ గారు మేము కోల్చలేదన్నారు కాబట్టి కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం. దీనిని ఎంత దూరం వెళ్తాం, వదిలిపెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన ఏమిటంటే అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు ఆయన. ఏమంటే పేదల వద్దకే పరిపాలన, పేదల ఇళ్లలోకి పథకాలు, కుల మతాలకు అతీతముగా, ప్రాంతీయతకు అతీతముగా, ఏమండి ఎలాంటి భేషజాలకు పోకుండా భేదాలు లేకుండా అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. అలాంటి ఆదర్శప్రాయుడైన ఆ ముఖ్యమంత్రి గారిని చూసుకొని ఈ జిల్లా ఎస్పీ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, వారు కూడా అద్భుతంగా కుల మతాలకు అతీతంగా వారు వారి యొక్క అధికారాన్ని వినియోగిస్తున్నారు. మరి ఇలాంటి ఉన్నతమైన భావంతో ఉన్న వ్యక్తులు ఉన్నప్పుడు, ఇలాంటి అద్భుతమైన పరిపాలకులు ఉన్నప్పుడు, ఇలాంటి అద్భుతమైన అధికారులు ఉన్నప్పుడు, ఇలాంటి ఏలూరు వన్ టౌన్ సిఐ లంచగొండి, తులసి మొక్కల గంజాయి మొక్కలాంటి ఈ వన్ టౌన్ సిఐని సస్పెండ్ చేయాలి. ఇది మా ప్రథమ డిమాండ్. రెండోది ఆ మతోన్మాదులు అరెస్ట్ చేయాలి. మూడోది కూల్చిన వాళ్ళ ద్వారా ఈ పాస్టర్ గారికి నష్టపరిహారం ఇప్పించాలి. ఖచ్చితంగా మందిరం కడతాం, స్టార్ట్ చేస్తాం. ఎవరు వస్తాడో రండి చూద్దాం, ఏ మతోన్మాది ఎదవస్తాడో రండి చూద్దాం. మేము హైందువుల గుళ్ళకి వెళ్ళామండి. నిజమైన హైందవులు ఎంత మంచి వాళ్ళు, పరమత సహనం కలిగిన వాళ్ళు. కానీ హైందవుల పేర్లు చెప్పుకొని వాళ్ళకి సంబంధం లేకుండా కొంతమంది మతోన్మాది ఎదవలు వచ్చి చర్చిల్ని పాస్టర్ని టార్గెట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం మౌనంగా ఉన్నారు, తెలియక క్షమించాడు. ఇప్పుడు మౌనంగా ఉండం. ఎవడెవడు ఏ ఎదవ ఉండడో కాలర్ పట్టుకుని బయటికి లాక్కొస్తాం. Christian joint action committee C J A C తీవ్రంగా దీనిని వదిలిపెట్టదని కూడా తెలియజేస్తూ అతి త్వరలోనే అతి త్వరలోనే చెలో ఏలూరు ఆ ఆ గొల్లాయిగూడెం అనే కార్యక్రమం పెడతాం. అందరం కలిసి ఇక్కడికి వద్దాం, రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిద్దాం. పలానా డేట్ అని ఈరోజు మనం ఈరోజు ఒక టైంని నిర్ణయించుకొని ఆ డేట్ అనౌన్స్ చేస్తాం. చెలో ఏలూరు కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇదిగో వివిధ జిల్లాల నుంచి వచ్చారు పాస్టర్ గారు వాళ్ళు, పాస్టర్ గారు వాళ్ళు ఎన్టీఆర్ జిల్లా పాస్టర్ గారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్టీఆర్ జిల్లా. మీరు ఆ నుంచి వచ్చారు పాస్టర్ గారు? వెస్ట్ గోదావరి. పాస్టర్ గారు మీరు ఏలూరు జిల్లా. పాస్టర్ గారు అన్న మీరు
నాలుగు జిల్లాలకి తరపున సిజేఎస్ తరపున వచ్చాను.
నాలుగు జిల్లాల జోనల్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. తర్వాత ఆ స్థానికులు అన్న ఏలూరు జిల్లాలోనే ఉంటారు వీరందరూ కూడా. ఇది మెయిన్ టీం వచ్చాం. తదుపరి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి వేల మందితో రోడ్డు ఎక్కుతాం. మాకు న్యాయం జరగాలి. ఏమిటండి దుర్మార్గం? ఏమిటి దుర్మార్గం? మిమ్మల్ని కొట్టావా తిట్టేవా? ఏమిటి? ఎవరు లేరనా వాళ్ళ పక్షాన?
వారి పక్షాన వారి పక్షాన యావత్తు క్రైస్తవం ఉంది. ఈ సిఐ గారి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ మేము అలాగే దైవజనులకి అందరూ హెల్ప్ చేయండి. ఈ వీడియోలో మొదట పాస్టర్ గారి సెల్ నెంబర్ చెప్పాను, డైరెక్ట్గా పాస్టర్ గారితో మాట్లాడండి. పాస్టర్ గారితో మాట్లాడి మీరు ఆయన మందిర నిర్మాణం కొరకు మీరు గుప్పిళ్ళు ఇప్పండి. డైరెక్ట్ పాస్టర్ గారితో మాట్లాడండి, ఆయనే మాట్లాడతాడు, ఆయనే ఆ అకౌంట్ నెంబర్ని మీకు చెబుతాడు. మీరందరూ ప్రేరేపించిన వాళ్ళకి హెల్ప్ చేయండి. ఆయన దీన సేవకుడు, మంచి పరిచర్య చేస్తున్నాడు. ఇప్పటికే లక్షల రూపాయలు అప్పులు తెచ్చి ఇబ్బందులు గురయ్యారు. దుర్మార్గులు చేసిన దుశ్చర్య మీరు చూశారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకుని మొదట ప్రార్థన చేయండి. చట్టంతో పోరాడదాం. ఆల్రెడీ సిఐ గారి మీద ఎస్సీ కమిషన్ వారికి ఫిర్యాదు చేశాం, ఆయన మీద కూడా కేసు ఫైల్ చేస్తాం, ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాం. అలాగే మైనార్టీస్ కమిషన్ కూడా కేసు వేస్తాం. వీళ్ళని ఎవరిని కూడా విడిచిపెట్టమని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఒకసారి మీరందరూ చూడండి, చూడండి, అన్ని చూడండి. దైవజనులు పాస్టర్ గారికి అందరూ హెల్ప్ చేయాలి మీరు. ఈ వీడియో మొదట్లో పాస్టర్ గారి సెల్ నెంబర్ ఉంటుంది, మధ్యవర్తులు ఎవరు లేరు. పాస్టర్ గారితో మాట్లాడండి, పాస్టర్ గారికి సహాయం చేయండి. ఈడ బిల్డింగ్ మందిరం కట్టాలి, ఎవడొస్తారో చూస్తాం, చట్ట పరిధిలో మేము చూసుకుంటాం. ఈ వీడియో చూస్తున్నవారు గమనించండి. ఒకవేళ లైవ్లోకి మీరు ఇప్పుడు వస్తే వీడియో ప్రారంభంలో పాస్టర్ గారు సెల్ నెంబరు వివరాలు చెప్పారు, ఆయనతో మాట్లాడండి. అవసరం మొత్తం తీసుకో పాస్టర్ గారు.
విదేశాలు వస్తున్నా మీరు అందరం రావాల్సిన పని లేదు కదా, ఎక్కడెక్కడి నుంచో దేశం మొత్తం చుట్టుపక్కల అంతటి నుంచి వచ్చాం కదా.
ఇప్పుడు ముందు కూల్చినప్పుడు ఏం చేశారు మరి వీళ్ళు? ఓకే, కట్ చేయి.